Hi friends, my name is Charan. Last class we discussed have to. Okay, today class is don't have to. Today class is don't have to. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అయితే కంటెంట్లోకి వెళ్దాం. మీరు ఎక్కువ లైక్ చేస్తే నా వీడియో అనేది షేర్ ఎక్కువ మందికి అవుతుంది, అంటే రీచ్ ఎక్కువ మందికి అవుతుంది. ఓకేనా? చూడండి, today class is don't have to. Okay, చూడండి, don't have to అంటే అర్థం ఏమంటే చెయ్యవలసిన అవసరం లేని పనులు, చెయ్యవలసిన అవసరం లేని పనులు. ఓకేనా? చూడండి, చేయవలసిన అవసరం లేని పనులు అంటే మనం ఆ పనులని చెయ్యకూడదు అని అర్థం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, don't have to చెప్పినా కదా, చేయవలసిన అవసరం లేదు. ఓకేనా? చేయవలసిన అవసరం లేని పనులను తెలియజేస్తుంది ఏది? Don't have to. ఇక్కడ చూడండి, డోంట్ ఎలా వచ్చిందంటే, డోంట్ ఎలా వచ్చింది? Do plus not equal to don't. Do plus not contraction చేస్తే ఏమొచ్చింది? డోంట్ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నేను నటించాల్సిన అవసరం లేదు. నేను నటించాల్సిన అవసరం లేదంటే I subject, don't have to అంటే చేయవలసిన అవసరం లేని పనుల గురించి చెప్పుకున్నాం కదా. Don't have to act. Act అంటే పని చేయాల్సిన అవసరం లేదు, అంటే యాక్ట్ అంటే పని గురించి తెలుపుతుంది. ఓకేనా? నేను నటించాల్సిన అవసరం లేదు, I don't have to act. మేము నటించాల్సిన అవసరం లేదు, We don't have to act. మీరు నటించాల్సిన అవసరం లేదు, You don't have to act. వారు నటించాల్సిన అవసరం లేదు, They don't have to act. అయితే థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు మీరు ఏం యూజ్ చేయాలంటే డజంట్ యూజ్ చేయాలి. ఓకేనా? He doesn't he doesn't have to act. ఓకేనా? అతను నటించాల్సిన అవసరం లేదంటే he doesn't have to act. ఆమె నటించాల్సిన అవసరం లేదంటే she doesn't have to act. ఇక్కడ డజంట్ ఎలా వచ్చిందో మీకు డౌట్ రావాలి. ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే డస్ ప్లస్ not అంటే కాంట్రాక్షన్ చేస్తే ఏమొచ్చింది? డజంట్ వచ్చింది. Does plus not equal to doesn't. Okay, next next చూద్దాం. ఇప్పుడు చూడండి, నేను మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేను మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేను మెచ్చుకోవాల్సిన అవసరం లేదంటే I don't have to I don't have to admire. Admire అంటే మెచ్చుకోవడం అని మెచ్చుకోవడం అని అర్థం. ఐ అంటే ఇక్కడ డోంట్ వస్తుంది కాబట్టి అవసరం లేదని అర్థం. ఓకేనా? డోంట్ అంటే అవసరం లేదని అర్థం. డోంట్ అంటే ఇప్పుడు చూడండి, నేను మెచ్చుకోవాల్సిన అవసరం లేదంటే I don't have to I don't have to admire. ఓకేనా? మేము నే- మేము మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. We don't have to admire. Okay? మీరు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. You don't have to admire. వాళ్ళు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. They don't have to admire. అతను మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. He doesn't have to admire. ఆమె మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. She doesn't have to admire. Okay, next allow. Next advise. Advise అంటే ఏమి? యాక్చువల్గా వర్బ్ వర్బ్ యొక్క మీనింగ్ చెప్తున్నా. అడ్వైస్ అంటే సలహా ఇవ్వడం. ఓకేనా? ఇక్కడ డోంట్ వచ్చింది కాబట్టి, don't have to వచ్చింది కాబట్టి అవసరం లేదని అర్థం. ఓకేనా? సలహా ఇవ్వాల్సిన అవసరం లేదంటే I don't have to advise. ఓకేనా? నేను సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. I don't have to advise. Next, మేము సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. We don't have to advise. మీరు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. You don't have to advise. వారు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. They don't have to advise. అతను సలహా అతను సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. He doesn't have to advise. ఆమె సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. She doesn't have to advise. Next, allow. Allow అంటే ఏమి? అలో అంటే అనుమతించు, అంటే లోపలికి రాను. ఓకేనా? నెక్స్ట్ అలో మీనింగ్ చెప్తున్నా. అలో అంటే అనుమతించు. ఓకే, నేను అనుమతించాల్సిన అవసరం లేదు. I don't have to allow. I don't have to allow. మేము అనుమతించాల్సిన అవసరం లేదు. We don't have to allow. మీరు అనుమతించాల్సిన అవసరం లేదు. You don't have to allow. వారు అనుమతించాల్సిన అవసరం లేదు. They don't have to allow. అతను అనుమతించాల్సిన అవసరం లేదు. He doesn't have to allow. ఆమె అనుమతించాల్సిన అవసరం లేదు. She doesn't have to allow. Next, appear. Appear అంటే ఏమి? కనిపించడం. ఓకేనా? నేను కి- నేను అపియర్ అంటే వర్బ్. వర్బ్ యొక్క మీనింగ్ ఏమి? కనిపించడం. ఓకేనా? నేను కనిపించాల నేను కనిపించ నేను కనిపించాల్సిన అవసరం లేదు. I don't have to appear. మేము కనిపించాల్సిన అవసరం లేదు. We don't have to appear. మీరు కనిపించాల్సిన అవసరం లేదు. You don't have to appear. వారు కనిపించాల్సిన అవసరం లేదు. They don't have to appear. అతను కనిపించాల్సిన అవసరం లేదు. He doesn't have to appear. ఆమె కనిపించాల్సిన అవసరం లేదు. She doesn't have to appear. Next, అతను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. అతను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. I don't have to answer. మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. We doesn't have to answer.
మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. You does you you does not have you you don't have to answer. You don't have to answer. వారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. They don't have to answer. అతను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. He doesn't have to answer. ఆమె సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. She doesn't have to answer. Okay, next appoint. Appoint meaning is నియమించడం. వర్బ్ యొక్క మీనింగ్ నియమించడం. ఓకేనా? నేను ని- నేను నియమించాల్సిన అవసరం లేదు. నేను నియమించాల్సిన అవసరం లేదు. I don't have to appoint. మేము నియమించాల్సిన అవసరం లేదు. We don't have to appoint. మీరు నియమించాల్సిన అవసరం లేదు. You don't have to appoint. వాళ్ళు నియ- వాళ్ళు నియమించాల్సిన అవసరం లేదు. They don't have to appoint. అతను నియమించాల్సిన అవసరం లేదు. He don't have to he doesn't have to appoint. ఆమె ఆమె నియమ ఆమె నిమ్- ఆమె నియమించాల్సిన అవసరం లేదు. She doesn't have to appoint. ఓకేనా? నెక్స్ట్ ఆస్క్. ఆస్క్ అంటే అడగడం, వర్బ్ యొక్క మీనింగ్. ఓకేనా? నేను అడగాల్సిన అవసరం లేదు. I don't have to ask. మేము అడగాల్సిన అవసరం లేదు. We don't have to ask. మీరు అడగాల్సిన అవసరం లేదు. You don't have to ask. వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. They don't have to ask. అతను అడగాల్సిన అవసరం లేదు. He doesn't have to ask. ఆమె అడగాల్సిన అవసరం లేదు. She doesn't have to ask. Next attack. Attack అంటే వర్బ్ యొక్క మీనింగ్ దాడి చేయడం. ఓకేనా? నెక్స్ట్ నేను దాడి చేయాల్సిన అవసరం లేదు. I don't have to attack. మేము దాడి చేయాల్సిన అవసరం లేదు. We don't have to attack. మీరు దాడి చేయాల్సిన అవసరం లేదు. You don't have to attack. వాళ్ళు దాడి చేయాల్సిన అవసరం లేదు. They don't have to attack. అతను దాడి చేయాల్సిన అవసరం లేదు. He doesn't have to attack. He doesn't have to attack. ఆమె దాడి చేయాల్సిన అవసరం లేదు. She doesn't have to attack. Okay, next collect. Collect means సేకరించడం. ఓకేనా? వర్బ్ యొక్క మీనింగ్ కలెక్ట్ is సేకరించడం. నేను నేను సేకరించాల్సిన అవసరం లేదు. I don't have to collect. I don't have to collect. మేము సేకరించాల్సిన అవసరం లేదు. We don't have to collect. మీరు సేకరించాల్సిన అవసరం లేదు. You don't have to collect. వారు సేకరించాల్సిన అవసరం లేదు. They don't have to collect. అతను సేకరించాల్సిన అవసరం లేదు. He doesn't have to collect. ఆమె సేకరించాల్సిన ప- ఆమె సేకరించాల్సిన అవసరం లేదు. She doesn't have to collect. Next bath.
Bark, bath, bark, call, carry, clean. Okay, చూడు, మేము స్నానం చేయాల్సిన అవసరం లేదు. I don't have to bath. మేము స్నానం చేయాల్సిన అవసరం లేదు. We don't have to bath. మీరు మీరు స్నానం చేయాల్సిన అవసరం లేదు. You don't have to bath. వారు స్నానం చేయాల్సిన అవసరం లేదు. They don't have to bath. అతను స్నానం చేయాల్సిన అవసరం లేదు. He doesn't have to bath. He doesn't have to bath. Next, bark. నువ్వు మొరగాల్సిన అవసరం లేదు. You don't have to bark. నువ్వు నువ్వు అంటే యు. నువ్వు మొరగాల్సిన అవసరం లేదు. You don't have to bark. నేను మొరగాల్సిన అవసరం లేదు. I don't have to bark. Next, call. నువ్వు పిలవాల్సిన అవసరం లేదు. యు అంటే నువ్వు, అంటే you don't have to call. నేను పిలవాల్సిన అవసరం లేదు. I don't have to call. Next, clean. Clean అంటే శుభ్రం చేయడం. నేను క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. I don't have to clean. మేము క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. We don't have to clean. అతను క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. He doesn't have to clean. నేను మారాల్సిన అవసరం లేదు. I don't have to change. మేము మారాల్సిన అవసరం లేదు. We don't have to change. అతను మారాల్సిన అవసరం లేదు. He doesn't have to change. Next, clap. నేను చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు. He don't, I అంటే నేను కదా, I don't have to clap. మీరు చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు. You don't have to clap. ఆమె చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు. She doesn't have to clap. Okay, next చూడండి చూడండి క్లైంబ్ అంటే నేను చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు. I don't have I don't have to I don't have to climb a tree. Okay, మేము చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు. We don't have to we don't have to climb a tree. Okay, remaining four sentence మీరు ట్రై చేయండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో నేను రిప్లై ఇస్తా. ఓకేనా? Thank you.